ఒకప్పుడైతే కాంట్రవర్సీస్కి నిజంగా అందరూ భయపడేవారు, అయ్యో కాంట్రవర్సీ అయిపోతుందని ఏదో ఉండేది. బట్ ఇప్పుడు కాంట్రవర్సీ చాలా పాజిటివ్ అవుతుంది సినిమాకి. ఏ సినిమా అయితే కాంట్రవర్సీలో ఉంటుందో అది ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్ము రేపుతుంది. కలెక్షన్లు ఏంటి, అటు డైరెక్టర్స్కి, యాక్టర్స్కి, ప్రొడ్యూసర్కి లాభాలతో పాటు వీళ్ళందరికీ పేరు తెచ్చిపెడుతుంది. సో మీరు కూడా ఇదే పాజిటివ్ యాంగిల్లో చూస్తున్నారు ఇప్పుడు వచ్చే కాంట్రవర్సీ అన్ని?
అలా కాదమ్మా, కాంట్రవర్సీ నిజానికి డబ్బులు తెచ్చిపెట్టదు. కాంట్రవర్సీ జస్ట్ ప్రమోషన్ చేసి పెడుతుంది, కంటెంటే డబ్బులు తెచ్చిపెడుతుంది.
అంటే కంటెంట్ ఉంటే తర్వాత. Yes yes.
ఇది logic. Controversy okay, first day theatre తీసుకురావడం వరకు తీసుకొస్తుండొచ్చు మేబీ. అక్కడికి వచ్చిన తర్వాత నచ్చలేదనుకో, అక్కడ ఏమీ లేదురా వాడు ఏదో కావాలని జస్ట్ ఒక చిన్న 10 seconds ప్రోమోలా చేశాడు అంటారు. కాబట్టి కాంట్రవర్సీతో ఏది నడవదు. కాంట్రవర్సీ ఇంకోటి ఏంటంటే ఇంత మంచి హిస్టరీకి కాంట్రవర్సీ చేయొద్దు. కాంట్రవర్సీ చేసే వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ ఆలోచన విధానం అది, వాళ్ళ మైండ్ సెట్ అలాంటిది.
Okay okay.
కాబట్టి వాళ్ళని మనం పట్టించుకోవద్దు. ఇంత గొప్ప చరిత్రని కాంట్రవర్సీ చేయడం కరెక్టే కాదు, ఫులిష్నెస్.
సో మీరైతే ప్యూర్ ఆలోచనలతో, ప్యూర్ థాట్స్తోనే తీసుకొచ్చారు. ఈ కాంట్రవర్సీ మైండ్లోకి రాలేదు.
అవసరం లేదు, ఆ చరిత్రకి అవసరం లేదు, ఒక క్రియేటర్గా నాకు అవసరం లేదు.